Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేలుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కాపుదల మన చుట్టూ ఉంచబట్టే. మనం ఇంత క్షేమంగా, ఇంత ఆరోగ్యంగా ఈ నూతన దినంలో ఉన్నామంటే తండ్రి మన మీద జాలిపడి, కనికరపడి, దయ చూపించి మనల్ని కాపాడబట్టే కదండి. మనకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు, మంచి మంచి జ్ఞానవంతులు, ధనవంతులు కూడా ఈ నూతన దినంలో లేరు అనే వార్తలు ఎన్నో మనం చూస్తున్నాం. ఇంకా వర్షాలు పడుతున్నాయి, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ గురించి మనం ప్రార్థన చేద్దాం. అలాగే మనకున్న సమస్యను కూడా తండ్రి పాదాల దగ్గర పెడదాము. తండ్రి చేసిన ప్రతి మేలు మీరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి. దేవుడి నుంచి ఎక్కువ అధికమైన మేలులు పొందుకోవడానికి ఒకే ఒక్క సీక్రెట్ ఏంటంటే తండ్రి చేసిన మేలు ప్రతి ఒక్కటి మనం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పడమే. అదేం పెద్ద బరువైన విషయం కాదు కదా, బరువైన పని కూడా కాదు కదా. తండ్రి చేసిన, మీరు చిన్నప్పటి నుంచి ఈ వయసు, మీరు ఎంత వయసులో ఉన్నారు ఇప్పటి వరకు నాకు తెలియదు, ఈ వయసు వరకు తండ్రి చేసిన ప్రతి కార్యం, ప్రతి మేలు కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా తండ్రికి కృతజ్ఞత చెప్పడం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటారో ఖచ్చితంగా తండ్రి నుంచి ఇంకా అంతకన్నా ఎక్కువైన మేలులు పొందుకుంటారు, అద్భుత కార్యాలు పొందుకుంటారు. కానీ అది మీకు అది అలవాటైందో లేదో నాకు తెలియదు, అలవాటు చేసుకోండి. చాలా చాలా మంచి పని అది. అసలు అన్నిటిలో కూడా మంచి శ్రేష్టమైన పని ఏంటంటే తండ్రి చేసిన కార్యాలు, తండ్రి చేసిన మేలులు, అద్భుతాలు ప్రతిరోజు ఒకసారి సాక్ష్యం చెప్పి, ఆదివారం సండే చర్చిలో సాక్ష్యం చెప్పి వదిలేయడం కాదు, ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవడం ఎప్పుడైతే మీరు అలవాటు చేసుకుంటారో ఆ రోజు నుంచే మీ కుటుంబంలో మార్పులు మీరు చూస్తారు. ఇంకా దేవుడి నుంచి అనేకమైన అద్భుత కార్యాలు, అనేకమైన ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని చేయాలి. తండ్రి చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రి చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత చెప్పాలి. మీరు ఎంత దేవునికి కృతజ్ఞతలు చెప్తారో, ఎన్ని ఎక్కువ సార్లు తండ్రి చేసిన కార్యాలన్నీ మీరు గుర్తు చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకుంటారు. ఖచ్చితంగా ఆ రోజు నుంచి మీ కుటుంబంలో మార్పులు వస్తాయి. నేను చేశాను, నేను అదే పని చేశాను, నా కుటుంబంలో మార్పులు నేను తెచ్చుకున్నాను, నేనేదో గొప్పదానని కాదండి. తండ్రి నుంచి ఇంకా అధికమైన మేలును పొందుకోవడం ఎలా అంటే ఇదే సీక్రెట్, ఇదే మీకు. అందుకే ప్రతిరోజు చెప్తుంది, తండ్రి చేసిన మేలులు మీరు ఫస్ట్ జ్ఞాపకం ఉంచుకోండి. ఇంకా అంతకన్నా విలువైన, అంతకన్నా అద్భుత అనేక మేలులు మీరు పొందుకుంటారు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా ప్రభా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది కేవలం మీ కృప నా తండ్రి, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టి మీరు కొనుకకుండా నిద్రపోకుండా నా తండ్రి, మరి కనురెప్పపాటైన కనుమూయకుండా ప్రభా మమ్మల్ని భద్రంగా కాపాడబట్టే నా తండ్రి, ఏ పాటి వారం ప్రభా అంత ప్రశాంతంగా మాకు నిద్ర ఇవ్వడానికి, అంత గాఢ నిద్ర మాకు ఇవ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే మా అదృష్టమో మాకున్న మంచి ఆరోగ్యమో కానే కాదు ప్రభా. కేవలం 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 మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత మా మీద నూతనంగా పుట్టబట్టే ఏ పాటి వారం నా తండ్రి ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలి పడిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు, మాకన్నా జ్ఞానవంతులు నా ప్రభా, మరి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదా తండ్రి. అయినా సరే మా మీద కూడా జాలిపడిన దేవా, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం, ఏమి ఇవ్వగలమయ్యా? మీరు చేసిన మేలులు, మీరు ఇచ్చే భద్రతకి మేమేమి ఇవ్వగలం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. కుటుంబంలో ఉన్న అపవాద శక్తులు, మరి సాతాను శక్తులు నా ప్రభా యేసు నామములో బంధించండి నా తండ్రి. మరి కుటుంబాల్లో శాంతి సమాధానంతో నింపండి. సంతోషంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. మరి ఎన్ని సమస్యలైనా సరే, ఎన్ని ఒడిదుడుకులైనా సరే, ఎన్ని బాధలున్నా సరే సంతోషంగా ఎలా ఉండాలి, మీ వైపు చూసి మీ మీద విశ్వాసంతో ఎలా ఉండాలి, మీతో ఎలా ఎదగాలి, మీతో పాటు ఎలా కలిసి నడవాలో నా తండ్రి, బిడ్డలకు తోడుగా మీరు ఎలా ఉండాలో నా ప్రభా, మరి మీ తోడు బిడ్డలు ఎలా పొందుకోవాలో బిడ్డలకు ఆలోచన, జ్ఞానాన్ని, తెలివినివ్వండి ప్రభా. ఎలా ఉంటే, ఎలా ప్రవర్తిస్తే, ఎలా మాట్లాడితే నా తండ్రి నన్ను ఇష్టపడతాడు, నేను ఎలా నడుచుకుంటే నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నేను చేసే పనులు నా తండ్రికి ఇష్టంగా ఉండాలంటే నేనేం చేయాలి అని ప్రభా బిడ్డలు ఆశపడుతున్నారు. బిడ్డలు ఆశపడి ప్రాణాన్ని ప్రభా తృప్తిపరుస్తానని చెప్పిందేవా. బిడ్డలకున్న ఆశ చొప్పున నా తండ్రి వాళ్ళకు మీలో ఎలా ఎదగాలి, మీకు దగ్గర ఎలా అవ్వాలి, మీ తోడే ఎలా కోరుకోవాలి, మనుషుల మీద ఆధారపడకుండా ప్రతి చిన్నదానికి పెద్దదానికి మీ మీద ఎలా ఆధారపడాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. వెర్రివాళ్ళం నా ప్రభ, బలహీనులం నా తండ్రి. మా వెర్రితనాన్ని ప్రభ ఎరిగి ఉన్న దేవా, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, బిడ్డలకు ప్రభ మీ కృప అనుగ్రహించండి. నూతన జీవితాన్ని, నూతన ఆలోచన, నూతన జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి. సమస్య వచ్చినప్పుడు సమస్యల వైపు వాళ్ళు చూడకూడదు, మీ వైపు చూడాలి. నా తండ్రి నాకు తోడున్నాడు, నా తండ్రి నేనే ఏదో విషయంలో జారిపోయి ఉంటాను, నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోలేదు అనుకుంటా, నా మాట వల్ల, నా ప్రవర్తన వల్ల నా తండ్రి హృదయం నొచ్చుకునేలా నేను ప్రవర్తించుంటాను, అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చిందని బిడ్డలు ఆ సమస్య దగ్గరే ఆలోచిస్తూ కూర్చోకుండా మీ దగ్గరకు వచ్చి ప్రభా మరి వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని మీ పాదాల దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడి కన్నీటితో ఆ తప్పు ఒప్పుకొని నా ప్రభా తప్పును విడిచిపెట్టే మనసుని హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే వారి మనోనేత్రాలు బిడ్డలకు తెరవండి నా తండ్రి. అలాగే మీలో ఎదగాలని, మీలో మీ మీద అంటుకట్టుకుని ఉండాలి ప్రభా, మరి మీ మీదే ఆధారపడాలని, ఆత్మీయంగా బలపడాలని ప్రభా, పరిశుద్ధాత్మ పొందుకోవాలని ప్రభా, మరి మారు మనసు పొందాలని, కుటుంబాలు కట్టుకోవాలని, కుటుంబంలో ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలి సిస్టర్. అందరూ కుటుంబం మరి నా తండ్రికి దగ్గర అవ్వాలని ప్రభా ఎవరైతే ఆశపడుతున్నారో ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే తండ్రి. మరి ప్రతి ఒక్కరి మీద మీ పరిశుద్ధాత్మని కృమ్మరించమని అడుగుచున్నా. మిమ్మల్ని అడిగే అర్హత లేదు ప్రభా, మీ పరిశుద్ధాత్మను పొందుకునే అర్హత అంతకన్నా లేని వాళ్ళం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ నుంచి ప్రభా మీ వెలుగు కనీసం మీ పాదాలు తాకే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ నా ప్రభా, పరిశుద్ధాత్మ పొందుకోవాలనే ఆశ అయితే ఉంది కానీ అర్హత అయితే మాకు లేదు ప్రభా. మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే మా మీద జాలిపడి కనికరపడి మీ పరిశుద్ధాత్మతో బిడ్డలు మమ్మల్ని అందరూ నింపమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న సమస్యలు నా తండ్రి మీకు ఎంతో సేపు పట్టదు నా ప్రభా. ఒక్క మాట మీరు మాట్లాడితే చాలు, ఒక్క పలుకు పలికితే చాలు ప్రభా, ఎన్ని సమస్యలైనా తీరిపోతాయి. కానీ ప్రభా మా ఓర్పు, సహనం, విశ్వాసం, నమ్మకం ప్రభా బలపడాలని నా తండ్రి ఇంకా మీరు ఎదురు చూస్తున్నారు, ఇంకా మీరు ఆపుతున్నారు తండ్రి. ఆ విషయం గ్రహించుకునే జ్ఞానాన్ని, తెలివిని, హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ఓర్పు, సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. సాత్వికమైన మనసు, దీర్ఘ శాంతాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. ఎంతో మంది ప్రార్థన చేస్తున్నాం కానీ మరి జవాబు రావట్లేదని నిరాశ నిస్పృహలో ఉండిపోతున్నారు. లేదు, నాకు ఇంకా ఓర్పు సహనం అలవాటు అవ్వాలి, అందుకే నా తండ్రి ఇంకా వెయిట్ చేస్తున్నాడు. ఎప్పుడైతే నేను నా తండ్రి వైపు, నా తండ్రిని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటాను, ఖచ్చితంగా నేను జవాబు పొందుకుంటాను అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి. కుటుంబాలు కట్టబడాలని ప్రభా ఆశపడుతున్నారు కానీ ఎలా కట్టుకోవాలో, మరి ఎలా కుటుంబాలు నిలబెట్టుకోవాలో తెలియట్లేదు ప్రభా. కానీ మీరు నా తండ్రి బిడ్డలు మీరు తోడుగా ఉంటే ఖచ్చితంగా కుటుంబాలు కట్టబడితే, మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే ప్రభా, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా తండ్రి. మరి గర్భఫలం కోసం ఎదురు చూసే బిడ్డలా ప్రభా, ఎన్నో సంవత్సరాలైంది పెళ్ళై, అయినా సరే మా గర్భఫలం రాలేదు. మరి కడుపులో ప్రాబ్లమ్స్ అంటున్నారు, కడుపులో ట్యూబ్ ఉందని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. ఇంకా అనేక సమస్యలు, అనేక రకాల మరి సమస్యలు, ప్రాబ్లమ్స్ వాళ్ళ గర్భంలో ఉన్నాయని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. బిడ్డలకున్న ఆ గర్భంలో ఉన్న ఏ సమస్య అయినా సరే యేసు నామమున స్వస్థపరచండి నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, సమస్తము సాధ్యమే. మరి ఇంకా బిడ్డలు ఏ విషయంలో మీ నుంచి జారిపోతున్నారు నాకైతే తెలియదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. మరి ఏ విషయంలో వాళ్ళు జారిపోతున్నారు, ఏ విషయంలో పడిపోతున్నారు, బిడ్డలకు మీరు వారు గ్రహించుకునే జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, మరి జారిపోకుండా మీ పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఆ కడుపులో ఉన్న ప్రభా, ఆ గర్భాశయంలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్రభా, మరి అంతా నార్మల్ గా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మరి బిడ్డలు గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు, మీ నుంచి దూరం అవ్వకూడదు ప్రభా. నిరుత్సాహ నిస్పృహలో బిడ్డలు ఉండకూడదు. ఒక ఆశతో నా తండ్రి, ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరవగలడు, నేను ముసల్దానైనా సరే నా తండ్రి మాత్రమే నా గర్భాన్ని తెరవగలడు, నా గర్భఫలాన్ని ఇవ్వగలడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. మీ వైపు చూస్తే ధైర్యం వచ్చిందనే ఆలోచన బిడ్డలకు ఇవ్వడు నా ప్రభా. లోకం వైపు, లోకాస్తుల మాటల వైపు వాళ్ళు చూడకూడదు, వాళ్ళ దృష్టి అటువైపు ఉండకూడదు, మీ వైపే ఉండాలి నా తండ్రి. మిమ్మల్నే కనిపెట్టుకుని ఉండేలా మీ కృప అనుగ్రహించి బిడ్డల గర్భాలను తెరిచిన ప్రభా, ఒక మంచి శుభవార్త మేము పొందుకునేలా, మంచి సాక్ష్యాన్ని ప్రభా బిడ్డల మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని మీరే జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే అప్పులు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో బిడ్డలకు ప్రభా, మరి నూతన సంవత్సరానికైనా సరే నా తండ్రి నూతన ఆలోచన బిడ్డలకు ఇచ్చి నూతన మార్గాన్ని ప్రభా బిడ్డలకు చూపించండి నా ప్రభా. మరి మీకు దగ్గరయ్యే ఆలోచన బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి దూరం అయ్యే పరిస్థితులు బిడ్డలకు రానివ్వద్దు ప్రభా. అప్పుల మీద వాళ్ళ సమస్య, అప్పుల మీద వాళ్ళ దృష్టి ఉంచకూడదు, ఆర్థిక సమస్యల మీద వాళ్ళ ఆలోచన ఉండకూడదు నా తండ్రి. తీసివేయండి ప్రభా. నేనే తప్పు చేశాను, నేనే, నాదే తప్పు, నా తండ్రి తప్పు కాదు, నేనే నా సొంత ఆలోచనతో ముందుకెళ్ళాలి. నా తండ్రిని పక్కన పెట్టేశాను, నా తండ్రి ఆలోచన తెలుసుకోకుండా నేనే తప్పు చేశాను, నేనే దారి తప్పాను, నా సొంత ఆలోచనతో ముందుకెళ్ళాలని ఆలోచించాను, అందుకే నాకు ఈ పరిస్థితి. అయినా సరే నా తండ్రి జాలిగల తండ్రి నా చేయి పట్టుకొని నేను చేసే తప్పు నన్ను తెలుసుకునేలా నా తండ్రి కృప అనుగ్రహించాడు. నా తప్పు నా తండ్రి పాదాల దగ్గర ఒప్పుకుంటే ఖచ్చితంగా నా కన్నీరు తుడుస్తాడు నా తండ్రి, నాకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. నాదే తప్పు, నాదే తప్పు అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి గ్రహించుకుని నా ప్రభా వారు చేసిన తప్పు వాళ్ళు పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రభా వారు తప్పు ఒప్పుకునేలా మీ కృప అనుగ్రహించండి. కఠినమైన హృదయాన్ని కరిగింపు చేయండి నా ప్రభా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి దారి తప్పిపోతున్న బిడ్డలు వాళ్ళు తప్పు తెలుసుకొని వచ్చారు నా ప్రభా, మీరే ఇచ్చారు అవకాశం. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారికి ఇంకా ఓర్పు సహనాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. పశ్చాత్తాపడే మనసే బిడ్డల్లో ఉంచిన ప్రభా, మరి వారి అప్పులు తీరే మార్గాన్ని మీరే చూపించండి. ఉన్న ఇల్లు అమ్మేసి నా తండ్రి, మరి గృహాన్ని అమ్మేసి అప్పులు తీర్చాలని ప్రభా బిడ్డలు అనుకుంటున్నారు. ఉన్న ఆ గృహం వాళ్ళకి వెళ్ళిపోతే నా తండ్రి తర్వాత మరలా అద్దెలకని ప్రభా బిడ్డలు ఇబ్బంది పడతారు. ఆ పరిస్థితి మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు తలగా ఉంచుతారు కానీ తోకగా ఉంచనని చెప్పారు ప్రభా. తప్పు చేశారు నా తండ్రి. వారు మరి ఏ విషయంలో తప్పు చేశారు నాకైతే తెలియదు. తప్పు తెలుసుకునే అవకాశం మీరు ఇచ్చారు. కానీ ప్రభా వారికి ఉన్న ఆ గృహాల్ని అమ్ముకుని నా తండ్రి, వారికి ఉన్న స్థలాలను అమ్ముకుని అప్పులు తీర్చాలి అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. అది కాకుండా నా తండ్రి మరి వేరే దిక్కు నా తండ్రి, వేరే దారి మీరు మాత్రమే బిడ్డలకు చూపించగలరు ప్రభా. వాళ్ళలా ఒంటరి వాళ్ళు అయిపోవడం నాకు ఇష్టం లేదు నా తండ్రి. ఆ మనసు ఇచ్చింది మీరే నా ప్రభా. మీ మీద ఆనుకున్న వాళ్ళు, మీ దగ్గర పశ్చాత్తాప పడేవాళ్ళు ప్రభా. మరి అలాంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పులు క్షమించిన ప్రభా, మరి వేరే మార్గాన్ని బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం. సంతోషంగా వాళ్ళు ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, ఇంటర్వ్యూలకు వెళ్ళాలని ప్రభా సిద్ధపడుతున్నారు నా తండ్రి, మరి జాబ్ కోసం నా ప్రభా మరి ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు, ఎగ్జామ్స్ రాసి ప్రభా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. బిడ్డలతో మీరు మాట్లాడండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. ఒక ఆశ నా తండ్రి మరి బిడ్డలకు కలిగించండి. ఖచ్చితంగా నా తండ్రి నాకు మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు, ఖచ్చితంగా నాకు నేను కోరుకున్న ఉద్యోగం నాకు ఇస్తాడు. నేనేదో గొప్పదానో, నేనేదో నీతిమంతురాలను కాదు, అయినా సరే జాలిగల తండ్రి నా మీద కనికరపడి, నా మీద జాలిపడి నాకు ఉద్యోగాన్ని ఇస్తాడు అని ప్రభా బిడ్డలు ఆశగా మీ వైపే చూసేలా మీ కృప అనుగ్రహించండి. నిరాశ నిస్పృహ బిడ్డలకు రానివ్వద్దు, అధైర్యాన్ని ప్రభా బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మరి ఇంటర్వ్యూలో ప్రభా మరి ఎంత మంది వచ్చినా సరే బిడ్డలు అధైర్యపడొద్దు నా తండ్రి, భయపడొద్దు. గాఢాంధకారపు లోయలో నేనున్నా సరే నాకు తోడుగా నా తండ్రి ఉంటాడు. ఎంతమంది 1000 మంది వచ్చినా సరే నా తండ్రి నా పక్షాన నా ముందు ఉంటాడు నా తండ్రి. నేనెందుకు భయపడాలి, నేనెందుకు కంగారు పడాలి అని ప్రభా బిడ్డలకు ఒక గ్రహింపు ఆలోచన బిడ్డలకు ఇవ్వండి. విశ్వాసంతో నా తండ్రి మరి హృదయాలు మీ వైపు తిరిగేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. అలాగే మంచి ఉద్యోగాలు బిడ్డలు పొందుకున్న తండ్రి ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఇప్పటి వరకు మీరు చేసిన అనేక అద్భుతాలను బట్టి మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుంటాం ప్రభా. ఇక ముందు కూడా నా తండ్రి బిడ్డల వివాహాల్లో నా తండ్రి మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మరి ఎవరెవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, 10th class పిల్లలు, ఇంటర్ డిగ్రీ వాళ్ళు నా తండ్రి ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు నా ప్రభా, మరి ఎలా ప్రిపేర్ అవ్వాలో బిడ్డలకు మీరు నేర్పించండి. ఎలా చదవాలో, చదివింది ఎలా గుర్తుంచుకోవాలో జ్ఞాపక శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. వాళ్ళ సొంత తెలివితేటల మీద వాళ్ళు ఆధారపడొద్దు, లోకం వైపు వాళ్ళు చూడొద్దు నా తండ్రి. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎవరిని అడగాలి, ప్రిపరేషన్ కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎవరిని అడగాలి సలహా అనే ప్రభా ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు నేర్పిస్తారు, ఖచ్చితంగా నాకు అర్థం కాదు నా తండ్రి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నా ఎగ్జామ్స్ అప్పుడు నా పక్కన కూర్చునేది నా తండ్రి, ఒక మంచి రిజల్ట్స్ నాకు ఇచ్చేది నా తండ్రి అని ప్రతి విషయానికి ప్రభా మీ దగ్గరికి బిడ్డలు రావాలి. మనుషుల వైపు బిడ్డలు చూడకూడదు నా ప్రభా, లోకం వైపు బిడ్డలు చూడకూడదు నా తండ్రి. మీ దగ్గరికి రావాలి. చిన్న వయసు నుంచే మీ మీద ఎలా ఆధారపడాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. మేం చెప్తే వాళ్ళకి అర్థం కాదు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి అర్థమైతుంది నా తండ్రి. బిడ్డల చేతులు మీరు పట్టుకోండి, వాళ్ళకు కావలసిన జ్ఞానాన్ని తెలివిని మీరు అనుగ్రహించండి ప్రభా. బలము శక్తి వారికి ఇవ్వండి, నీరసాన్ని అనారోగ్యాన్ని తీసివేయండి ప్రభా. మరి ఎగ్జామ్స్ కు టెన్షన్ పడకుండా నా తండ్రి, మరి బిడ్డలు ధైర్యంగా నా తండ్రి నాతో ఉన్నాడు, ఖచ్చితంగా నేను ఎగ్జామ్స్ బాగా రాస్తాను, మంచి మార్క్స్ నేను పొందుకుంటాను అనే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే ఆ పేరెంట్స్ కూడా వాళ్ళకున్న టెన్షన్ తీసివేయండి. నా తండ్రి నా బిడ్డలతో తోడుగా ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు టెన్షన్ పడాలి? ఇక్కడ దాకా తీసుకొచ్చిన తండ్రి ఇక్కడ నుంచి ముందుకు తీసుకెళ్ళడా, ఖచ్చితంగా నా తండ్రి తీసుకెళ్తాడు అనే ఆ విశ్వాసాన్ని ప్రభా బిడ్డల్లో స్థిరపరచండి, బలపరచండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే ఎగ్జామ్స్ ప్రభా మరి రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రజెంట్ నా తండ్రి, వాళ్ళతో కూడా మీరు తోడుగా ఉండండి. మీరుంటే బిడ్డలు చక్కగా రాస్తారు ప్రభా, భయపడకుండా నా తండ్రి, మరి చదివిని మర్చిపోకుండా ప్రభా మీరు బిడ్డలతో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చక్కగా రాస్తారు, మంచి మార్క్స్ వాళ్ళు పొందుకుంటారు. మంచి మార్క్స్ పొందుకున్న తర్వాత మీకు నా తండ్రి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మా అందరికీ మీ బలము శక్తి నా తండ్రి మాతో మమ్మల్ని ప్రభా మరి నింపండి నా తండ్రి. మరి సాత్వికమైన మనసు మాకు దయచేయండి, సున్నితమైన మనసు, ఓర్పు, సహనాన్ని ప్రభా మా అందరికీ అనుగ్రహించండి. ఎలాగైతే మీరు అన్ని శ్రమల్లో కూడా ఎలా సహించారు, మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళ గురించి ఎలా ప్రార్థన చేశారు, ఎలా కన్నీరు కార్చారు నా తండ్రి, అలాంటి హృదయాన్ని మా అందరికి దయచేయండి ప్రభా. మమ్మల్ని బాధ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ గురించి కూడా మనస్ఫూర్తిగా ఎలా ప్రార్థన చేయాలి, మనస్ఫూర్తిగా ఎలా క్షమించాలి, మనస్ఫూర్తిగా ఎలా ప్రేమించాలి అనే హృదయాన్ని ప్రభా మరి ఆ అలవాటు మీరే చేయండి నా తండ్రి. ఆ హృదయాన్ని మీరే మాకు ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశపడుతున్నారో మరి ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మరి బిడ్డల వివాహాలు ప్రభా లోకం వైపు నా తండ్రి, లోకస్తుల ద్వారా బిడ్డలకు వివాహాలు జరగకూడదు నా తండ్రి, మీ చిత్తంలో జరగాలి ప్రభా. మరి భర్తకు లోబడే మనసు గల భార్యని, గుణవతి అయిన భార్యని ప్రభా, మీ ఎడల భయభక్తులు కలిగిన బిడ్డ నా ప్రభా మరి బిడ్డలకు జతపరచండి. అలాగే భార్యను ప్రేమించే మనసు గల వ్యక్తిని ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగి ప్రతి విషయంలో మీకు భయపడి ప్రభా జీవించే వ్యక్తిని బిడ్డలకు జతపరచండి నా తండ్రి. ఆ ఇద్దరిని జతపరిచి ఆ కుటుంబాలను ఆశీర్వదించిన ప్రభా, ఆ తరతరాలుగా నా తండ్రి వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా బలము మా శక్తితో మా జ్ఞానంతో చేస్తే మా పనులు సక్సెస్ అవ్వవు ప్రభా. కానీ మీరు మాకు తోడుగా ఉంటే ఖచ్చితంగా మా పనులు సక్సెస్ అవుతాయి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.